అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వైజాగ్లో ఇంతవరకు ఎవరూ చూపించని ప్రదేశాలను నేను మీకు ఈ వీడియోలో అద్భుతంగా చూపించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు చేయవలసిందల్లా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియోలో మీకు ఫ్లోటింగ్ షిప్ గురించి, అలాగే మన వైజాగ్లో కన్స్ట్రక్షన్ అయిన బ్యూటిఫుల్ విల్లాస్ గురించి, అలాగే ఉప్పాడ బీచ్లో ఉండే కొన్ని బోట్స్ గురించి, అలాగే తొట్లకొండ బీచ్ గురించి మీకు కొన్ని విషయాలైతే తెలియజేస్తాను. ఈ వీడియో కంటే ముందు నేను పెట్టిన స్టీల్ ప్లాంట్ వీడియోకి మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అలాగే ఈ వీడియో కూడా మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. మనమందరం బీచ్ అంటే అలలు, ఇసుక, మత్స్యకారుల హడావిడి గుర్తు చేసుకుంటాం. కానీ ఉప్పాడ బీచ్లో ఒక అద్భుతమైన దృశ్యం కనిపిస్తుంది. ఇక్కడ 200కు పైగా బోట్స్ ఒకేసారి నిలబడి ఉంటాయి. ఎక్కడ చూసినా రంగుల రంగుల పడవల వరుసలు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఇక్కడ ఒక్క ఫిషర్మ్యాన్ కూడా కనిపించడు. అలా వందల పడవలు నిశ్శబ్దంగా బీచ్ మీద నిలబడి ఉండడం ఒక పిక్చర్ లాగా ఉంటుంది. ఎక్కడో ఒక మ్యూజియంలో పెయింటింగ్ చూసినట్టుగా ఈ లొకేషన్ ప్రకృతి ఇచ్చిన ఒక కళాఖండంలా కనిపిస్తుంది. ఫోటోగ్రఫీ, సినిమాటిక్ షాట్స్ కోసం ఇది ఒక పర్ఫెక్ట్ స్పాట్. ఇలాంటి ప్రదేశం ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరుస్తుంది. ఉప్పాడ బీచ్కి వెళ్ళిన వాళ్ళే ఈ అద్భుతాన్ని నిజంగా ఆస్వాదించగలరు. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంతకు ముందు ఈ ప్రదేశాన్ని మీరు చూస్తే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఉప్పాడ బీచ్లో నిలబడి ఉన్న ఈ వందల బోట్లు, ప్రతి బోటు ఒక కథ చెప్తున్నట్టుంటుంది. కొన్ని సముద్రాన్ని చూసి ఎదురుగా నిలబడి ఉంటే, కొన్ని ఇసుకపై విశ్రాంతి తీసుకున్నట్టు ఉంటాయి. కానీ ఫిషర్మెన్ ఎవరూ లేకపోవడం వల్ల ఈ ప్రదేశం ఒక సైలెంట్ హార్బర్లా కనిపిస్తుంది. ఇక్కడ గాలి వీచే శబ్దం, సముద్ర అలలు తాకే రిథం మరియు బోట్ల వరుసల్లో కలిసి ఒక ప్రత్యేకమైన సంగీతం వినిపిస్తున్నట్టుగా ఉంటుంది. ఒకవైపు ఆకాశం రంగులు మారుతుంటే మరోవైపు బోట్ల నీడలు ఇసుకపై పొడుగ్గా పడతాయి. సాధారణంగా బీచ్ అంటే హడావిడి, కానీ ఇక్కడ మాత్రం శాంతి, నిశ్శబ్దం, అందం కలిసి ఒక వింత అనుభూతినిస్తాయి. నేనైతే ఈ ప్రదేశంలో ఉన్నంతసేపు ప్రకృతిని చాలా ఆస్వాదించాను. ఫోటోగ్రఫర్లు, నేచర్ లవర్స్ లేదా కేవలం ఒక ప్రశాంతత క్షణం కోసం వెతికే వారికి ఉప్పాడ బీచ్లోని ఈ లొకేషన్ ఒక హిడెన్ ప్యారడైజ్ లాంటిది. మీరు వైజాగ్ వచ్చినట్టయితే ఈ ప్రదేశాన్ని తప్పకుండా చూసి వెళ్ళండి. ఉప్పాడలో ఉన్న ఈ సైలెంట్ బీచ్ నిజంగా ప్రకృతి ఇచ్చిన ఒక వరం. ఇక్కడికి రాగానే మొదట వినిపించేది సముద్ర అలల స్వరం మాత్రమే. మన చుట్టూ ఎలాంటి హడావిడి ఉండదు. ఇసుకపై కూర్చొని చూస్తే ఆకాశం అంతా సముద్రంలో కలిసిపోతున్నట్టుగా అనిపిస్తుంది. గాలి వీచే శబ్దం, అలలు, పక్షులు అన్నీ కలిసి ఒక ప్రశాంతత సంగీతంలా వినిపిస్తాయి. ఇది బీచ్ అయినా ఒక టూరిస్ట్ స్పాట్ కాదు.
ఇక్కడికి వచ్చేవారు చాలా తక్కువ. అందుకే ఈ ప్రదేశం తన సహజ సిద్ధమైన అందాన్ని ఇంతవరకు నిలబెట్టుకుంది. ఇలాంటి సైలెంట్ బీచ్లో కొన్ని క్షణాలు గడపడం అంటే మనసుకు ఒక కొత్త శక్తి, కొత్త ప్రశాంతత దొరకడం లాంటిది. ఇప్పుడు నేను మీకు చూపించబోయేది తెన్నేటి పార్క్ దగ్గర తయారవుతున్న ఫ్లోటింగ్ షిప్ రెస్టారెంట్. విశాఖపట్నం అంటే సముద్రం, కొండలు, బీచ్ రోడ్డు ఇవన్నీ కలిపి ఒక ప్రత్యేకమైన అందం. ఇలాంటి అద్భుత ప్రదేశాల్లో టూరిస్టులు ఎక్కువగా చేరే స్పాట్ తెన్నేటి పార్క్. ఇప్పుడు ఈ పార్క్ పక్కన మరో ఆకర్షణీయమైన ప్రాజెక్ట్ కట్టబడుతోంది. అది నిజంగా ఒక షిప్లా కనిపించే షిప్ రెస్టారెంట్. సాధారణంగా మనం రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేస్తాం, కానీ సముద్రం ఒడ్డున ఉండి ఈ షిప్లో భోజనం చేస్తే అది పూర్తి భిన్నంగా, ఆ ఫీలే వేరేగా ఉంటుంది. ఇక్కడ సముద్రాన్ని చూస్తూ ఈ షిప్లో భోజనం చేస్తే చాలా అద్భుతమైన ఫీలింగ్ కలుగుతుంది. టూరిజం కోసం ఒక కొత్త సింబల్ అవుతుంది. వైజాగ్కి నావల్ హిస్టరీ ఉండడంతో ఇక్కడ ప్రజలు కూడా ఈ కాన్సెప్ట్ను మరింత ప్రత్యేకంగా అనిపిస్తుంది. ఈ షిప్ రెస్టారెంట్లో బయట రెస్టారెంట్ల మాదిరిగానే అన్ని రకాల ఫుడ్స్ అందుబాటులో ఉంటాయి. ఇందులో సీ ఫుడ్ అనేది చాలా ప్రత్యేకంగా ఉండబోతుంది. సముద్రాన్ని ఎదురుగా చూస్తూ ఓపెన్ డెక్లో ఈ భోజనం చేస్తూ ఉంటే చాలా అద్భుతంగా ఉంటాయి. ఇప్పుడు మీరు చూడబోయేది విశాఖపట్నంలోనే ఫేమస్ బీచ్ వ్యూ పాయింట్. ఈ ప్రదేశం నుండి చూస్తే అక్కడ నిలబడి మొత్తం ఆ సముద్రాన్ని ఒక కాన్వాయ్ లాగా మన కళ్ళ ముందు విప్పుతుంది. అదే ఈ అద్భుతమైన బీచ్ వ్యూ పాయింట్. ఇది వైజాగ్లో నిజంగా ప్రత్యేకమైనది. ఇక్కడ నుండి కింద చూసినప్పుడు అలలు తీరాన్ని తాకుతూ వెనక్కి వెళ్తున్న దృశ్యం స్పష్టంగా కనిపిస్తుంది. ఒకవైపు పొడవైన బీచ్ లైన్, మరోవైపు పచ్చని కొండలు, ఆ కలయిక కళ్ళను మాయ చేసేలా ఉంటుంది. సూర్యోదయం సమయంలో ఆకాశం నిండా ఎర్రని కాంతి, సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో సముద్రంలో మునిగిపోతున్న సూర్యుడు, ఈ పాయింట్లో కనిపించే దృశ్యాలు జీవితంలో మర్చిపోలేనివి. ఈ వ్యూ పాయింట్ ప్రత్యేకత ఏమిటంటే ఇది కేవలం బీచ్ మాత్రమే కాదు, బీచ్ని మొత్తం మరో కోణంలో చూపిస్తుంది. ఇక్కడ నిలబడి ఉంటే మీరు బీచ్ను పైనుండి వెడల్పుగా పూర్తి రూపంలో చూడగలరు. ప్రతి సీజన్లో ఈ ప్రదేశం వేరేలా కనబడుతుంది. వర్షాకాలంలో ఒకలా, వేసవికాలంలో ఒకలా, శీతాకాలంలో ఒకలా ఈ ప్రాంతం ప్రశాంతంగా ఉంటుంది. ఫోటోగ్రాఫర్లకి, ట్రావెల్ లవర్స్కి మరియు ప్రకృతిని ఆస్వాదించాలనుకునే వారికి ఇది నిజంగా ఒక హిడెన్ జెమ్. ఇప్పుడు నేను మీకు చూపించబోయేది బీచ్ వ్యూ పాయింట్ దగ్గరే ఉన్న ఒక అద్భుతమైన రహదారి. ఈ రోడ్డు రెండు వైపులా పచ్చని కొండలతో కప్పబడి ఉంటుంది. ప్రకృతిలో దాగి ఉన్న ఒక మణి లాంటిది ఈ రహదారి.
ఇక్కడ డ్రైవ్ చేస్తూ వెళ్ళినప్పుడు ఒకవైపు సముద్ర దృశ్యం కనిపిస్తుంటే మరోవైపు పచ్చని కొండలు కళ్ళను కట్టిపడేస్తాయి. ప్రతి మలుపు తిరిగినప్పుడు కొత్త కొత్త దృశ్యాలు కనబడతాయి. కొండల మీద పచ్చిక, మధ్యలో నుండి వచ్చే గాలి చల్లదనం, దూరంలో మెరిసే బంగారు ఇసుక తీరాలు. వర్షాకాలంలో ఈ రోడ్డు మరింత అందంగా మారుతుంది. గాలిలో తడివాసన, కొండలపై నుండి జారే చిన్న చిన్న జలపాతాలు, ఇవన్నీ ఒక సినిమాటిక్ అనుభూతిని ఇస్తాయి. ప్రకృతిని నిజంగా ఆస్వాదించాలనుకుంటే ఈ రహదారిని తప్పక ఒకసారి చూడాలి. ఇది కేవలం ఒక రోడ్డు కాదు, అది ఒక ప్రయాణ అనుభూతి. పక్కనే బీచ్ వ్యూ పాయింట్, చుట్టూ పచ్చని కొండలు, ముందుకు విస్తరించిన ఆకాశం. ఈ రోడ్డు మీద ప్రయాణం ప్రతి ఒక్కరికి ఒక మధురమైన జ్ఞాపకంగా మిగులుతుంది. అందుకే దీనిని నేను వైజాగ్లో అత్యంత అద్భుతమైన రోడ్లో ఒకటి అని చెప్తాను. విశాఖపట్నం నగరంలో ప్రకృతి అందాలు మాత్రమే కాకుండా ఆధునిక అభివృద్ధి కూడా వేగంగా జరుగుతుంది. ఇది ఋషికొండ ప్రాంతం అంటే ఒకవైపు సముద్రం, మరోవైపు పచ్చని కొండలు. ఇక్కడే ఇప్పుడు ఒక కొత్త భవిష్యత్తు రూపుదిద్దుకుంటుంది. అదే ఋషికొండ IT hub. దీని చుట్టుపక్కల ఉన్న అందమైన విల్లాస్ ఈ ప్రాంతానికి మరో ప్రత్యేకత. IT hub పక్కనే విస్తరించి ఉన్న ఈ విల్లాస్ నిజంగా అద్భుతంగా కనిపిస్తాయి. డ్రోన్ వీడియోలో చూస్తే స్పష్టంగా తెలుస్తుంది. ఒకవైపు సముద్ర వ్యూ, మరోవైపు కొండల మధ్యలో ఉండే ఈ విల్లాస్ నిజంగా లగ్జరీ లైఫ్ని ప్రతిబింబిస్తాయి. ప్రతి విల్లా అందంగా డిజైన్ చేయబడింది. పచ్చని తోటలు, ఓపెన్ స్పేస్, సముద్ర గాలి తాకే టెర్రస్, ఇవన్నీ కలిపి ఒక ప్రశాంతమైన లైఫ్ స్టైల్ని ఇస్తాయి. ఇక్కడ నివసించడం అంటే ఒకవైపు నగరానికి దగ్గరగా ఉండడం, మరోవైపు ప్రకృతికి అతి చేరువగా ఉండటమే. ఋషికొండలో తయారవుతున్న IT hub Visakhapatnam భవిష్యత్తును మార్చబోతుంది. ఇక్కడ ఇప్పటికే అనేక కంపెనీలు ఆఫీసులు ఏర్పాటు చేసుకోవడానికి ముందుకు వచ్చాయి. ఇది పూర్తయితే వేలాది మంది యువతకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. IT రంగం పెరగడం వలన స్థానిక వ్యాపారాలు, రెస్టారెంట్లు, రవాణా, హౌసింగ్ అన్నీ కొత్త స్థాయికి చేరుతాయి. అందుకే ఈ ప్రాంతం భవిష్యత్తులో ఒక మినీ సిలికాన్ వ్యాలీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా మారే అవకాశం ఉంది. ప్రకృతి అందాలు, ఆధునిక విల్లాస్, IT ఉద్యోగాలు, ఈ మూడింటి కలయిక ఈ ప్రాంతాన్ని ప్రత్యేకంగా మారుస్తుంది. వైజాగ్లో ఒకేసారి లగ్జరీ లివింగ్ మరియు కెరీర్ గ్రోత్ రెండూ సాధ్యమయ్యే అరుదైన ప్రదేశం ఇది. ఇప్పుడు నేను మీకు చూపించబోయేది తొట్లకొండలో ఉన్న రాక్ బ్రిడ్జ్ గురించి. విశాఖపట్నం ప్రకృతి అందాలతో పాటు చారిత్రక వైభవం కలిగిన నగరం. ఇక్కడ కొండలు, బీచ్లు మాత్రమే కాదు, ప్రకృతి సృష్టించిన కొన్ని అద్భుతాలు కూడా ఉన్నాయి. అందులో ఒకటి తొట్లకొండ రాక్ బ్రిడ్జ్. ప్రకృతి స్వయంగా చెక్కిన ఒక అద్భుతమైన శిల్పం లాంటిది ఇది. తొట్లకొండ బౌద్ధ ప్రాంతం దగ్గరే సముద్ర తీరానికి ఆనుకొని ఉన్న ఈ రాక్ బ్రిడ్జ్ సహజ సిద్ధంగా ఏర్పడిన ఒక రాతి వంతెన. సముద్ర అలలు లక్షల ఏళ్లుగా కొట్టుకురావడం వల్ల రాళ్లను చెక్కి ఒక వంతెన లాంటి ఆకారంలో మార్చేశాయి. దూరం నుండి చూస్తే ఇది నిజంగా ఒక ఆర్ట్ పీస్లా కనిపిస్తుంది. పైకి నడిచేలా లేకపోయినా దగ్గరగా వెళ్ళి చూస్తే సముద్రం శక్తి ఏ స్థాయిలో ప్రకృతిని మార్చగలదో అర్థమవుతుంది.
రాక్ బ్రిడ్జ్ దగ్గర నిలబడి చూస్తే ఒకవైపు లోతైన సముద్రం, ఆ దృశ్యం అద్భుతంగా ఉంటుంది. అలలు నిరంతరం ఆ బ్రిడ్జ్ కింద దూసుకొచ్చి పడుతూ ఉండడం చూడటం నిజంగా మెస్మరైజింగ్గా అనిపిస్తుంది. ఉదయాన్నే సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు లేదా సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో ఈ రాక్ బ్రిడ్జ్ దగ్గర నిలబడి ఉంటే ప్రకృతి ఒక పండుగలా అనిపిస్తుంది. ప్రకృతి ఫోటోగ్రాఫర్స్, డ్రోన్ లవర్స్ మరియు ప్రశాంతంగా కూర్చొని సముద్ర శబ్దం వినాలనుకుంటే వాళ్ళందరికీ ఇది ఒక హిడెన్ స్పాట్. ఈ రాక్ బ్రిడ్జ్ ఎలా ఏర్పడింది? లక్షల ఏళ్ల క్రితం నుండి సముద్రాలలో నిరంతరం ఈ రాళ్లను కొడుతూ వచ్చాయా? నీటి శక్తి, గాలి ప్రభావం, ప్రకృతి సహజ క్షీణత ఇవన్నీ కలిసి రాతిని ఒక వంతెన లాంటి ఆకారంలోకి మార్చేశాయా? దీన్ని చూస్తే మనం ఒక ఆర్టిస్ట్ చెక్కిన శిల్పం చూస్తున్నట్టుంటుంది. కానీ ఇది మనుషులు చేసింది కాదు, ఇది పూర్తిగా ప్రకృతి సృష్టి. అందుకే దీనిని చూసిన వారికి ఆశ్చర్యం కలగకుండా ఉండదు. రాక్ బ్రిడ్జ్కి వెళ్ళే మార్గం కూడా చాలా అందంగా ఉంటుంది. ఒకవైపు సముద్రం కనిపిస్తుంటే మరోవైపు గ్రీన్ హిల్స్, పచ్చికతో కూడిన రోడ్లు. ఇక్కడికి చేరుకున్న తర్వాత మీరు చేసే మొదటి పని కొద్దిసేపు నిశ్శబ్దంగా కూర్చొని సముద్ర శబ్దం వినడం. తొట్లకొండ రాక్ బ్రిడ్జ్ అనేది వైజాగ్లో తప్పక చూడాల్సిన ఒక సహజ అద్భుతం. ఇది కేవలం ఒక రాతి నిర్మాణం కాదు, ఇది ప్రకృతి కళాఖండం. కాబట్టి మీరు ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ఒకవైపు చరిత్రను, మరోవైపు ప్రకృతిని ఒకేసారి అనుభవించగలరు. అందుకే విశాఖపట్నం టూర్లో ఈ ప్రదేశాన్ని తప్పకుండా చేర్చండి. ఇప్పుడు మీరు చూడబోయేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నిర్మించిన ప్యాలెస్. ఈ ప్యాలెస్ నిర్మాణం సముద్రానికి ఎదురుగా కొండపై అద్భుతమైన దృశ్యాలతో ఉంటుంది. ఇక్కడి నుండి బే ఆఫ్ బెంగాల్ మొత్తం కళ్ళ ముందు విస్తరించి కనిపిస్తుంది. రాత్రివేళ దీపాల కాంతిలో ఈ ప్యాలెస్ మరింత అద్భుతంగా మెరిసిపోతుంది. భవనం ఆర్కిటెక్చర్ ఆధునిక స్టైల్లో కానీ ప్రకృతి అందాలను కాపాడుతూ డిజైన్ చేయబడింది. ప్రకృతి మధ్యలో ఒక కలల గృహంలా ఈ ప్యాలెస్ అందరినీ ఆకట్టుకుంటుంది. ఋషికొండ ప్యాలెస్ నిర్మాణం పర్యాటక రంగానికి ఒక కొత్త ఆకర్షణ. ఇది రాబోయే రోజుల్లో వైజాగ్ టూరిజంకి ఒక హైలైట్ అవుతుంది. ఒకవైపు IT hub అభివృద్ధి జరుగుతుంటే మరోవైపు ఈ ప్యాలెస్ నగరానికి ప్రతిష్టను తీసుకొస్తుంది. వైజాగ్ అందాలు, అభివృద్ధి రెండూ కలిసి ప్రతీకగా ఇది నిలుస్తుంది. ఋషికొండ ప్యాలెస్ అనేది కేవలం ఒక నిర్మాణం కాదు, వైజాగ్కు ఒక కొత్త గుర్తింపు. ఎలా ఉందండి వీడియో? ఈ వీడియోలో ఉన్న లొకేషన్స్ మీకు నచ్చితే మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరియు ఇలాంటి ఇంకా అందమైన విశాఖపట్నం ప్రదేశాలను, వీడియోలను మీరు చూడాలనుకుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. మళ్ళీ మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.